తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం జిల్లా కిర్లంపూడి మండలంలో మీడియా సమావేశంలో ముద్దగడ పద్మనాభం కామెంట్స్ ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ కృషి చేయాలి నా పేరు పద్మనాభ రెడ్డిగా మార్చుకున్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీ అడుగుచాడలు నడుస్తున్నాయి కాపులకు న్యాయం చేయండి జన సైనికులతో నా మీద బూతులతో దాడి చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు పవన్ కళ్యాణ్ జన సైనికులకు ఇది మంచి పద్ధతి కాదు అని ఆదేశాలు జారీ చేయాలి నా కుటుంబాన్ని మీ జన సైనికులు చేత దాడి చేయించి మమ్మల్ని చంపేయండి ప్రతిపక్షాలపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదు ప్రతిపక్షాలపై దాడులు జరగకుండా పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీకి సూచనలు చేయాలని అన్నారు మీద ఎప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడు ఏ ప్రభుత్వం కూర్చోలేదు నేను పర్సనల్ గా నేను చేయలేదు కానీ నిత్యం పౌరు ఉనిపోద్ధని అనుకోకున్నాయా అమాస వస్తుందన్నాయా అమాస్ కూడా పడుతున్న తర్వాత పౌరులు వస్తుందన్నాయా దయచేసి మీ పార్టీ వారికి తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి తప్పు ఏది కూడా శ్తం కాదు ప్రజల దయతోతే ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి అంత మాత్రాన్ని మేము ఇది రోజు ఈ రాజ్యం మాది ఈ రాష్ట్రం మా ఇస్టేట్ అనే భావం పనికి రాదని దయచేసి ఆ దాదులు ఆపించే కార్యక్రమం సీరియస్గా తీసుకోమని కోరుకుంటా ఉన్నా వాళ్ళకి నమస్కారం చెప్పుకుంటున్నానండి ఆ రోజు పిఠాపుల ఎన్నిక సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి మీద సవాల్ చేశాను ఓటమి చెందానండి ఓటమి చెందితే పేరు మార్చుకుంటా ఉన్నాను పేరు మార్పుకి దరఖాస్తు చేశాను ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందండి లో ప్రింట్ చేసిందండి ఆ ప్రింట్ చేసిన కాపీ మీ అందరికీ సెలవు చేస్తున్నా ఇస్తున్నాను Apa? Bismillah. రమేష్ గారు చేసి చేయి మేము కోరుకోవడం తప్ప ఎవరి ఒత్తిడి తోటి నువ్వు త్వరగా చేయలేదండి నా ఒత్తిడి నా రిక్వెస్ట్ తోటి నేను చేయించుకోవడం తప్ప అయ్యా వేరే ఎవరో ఒత్తిడి ఇంకో లేదని చెప్పి వెళ్ళి చేస్తా ఉన్నాను గతంలో మా అబ్బాయి పేరు చలారా నుంచి నీరు మార్చుకున్నాడండి అవి మూడు నెలలు పట్టిందండి చూశాను అలా కాదు త్వరగా చేసి పెట్టమని రిక్వెస్ట్ చేస్తే అధికారులు స్పందించి చేసి పెట్టారు ఇందుకు చేయించడానికి ఎవరు ఒత్తిడి లేదు సార్ నాతో నేను చేయించుకున్నాను సార్ ఇది నిజంగా అవసరం గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో అవ్వాలి సార్ ఇది మన జిల్లా కాదు సార్ ఇది ఎమ్ఆర్ఓ గారు సర్టిఫికేట్ ఎస్ఐ గారు సర్టిఫికేట్ తీసుకొని సబ్మిట్ చేసినాం సార్ అమరావతి ప్రింటింగ్ ప్రెస్కి అక్కడ చేస్తే రెండు సార్లు కొర్రీలు వేసారు సార్ మళ్ళీ రెండు సార్లు కాయిత వచ్చేది సార్ మనిషికి పంపించి మనిషి తెప్పించుకొని మళ్ళీ మనిషి ఇచ్చి మళ్ళీ సవరణ చేసుకొని మళ్ళీ నేను పంపించుకున్నాను సార్ అయ్యా ఎవరు తెలియజేస్తారు సార్ అయ్యా చేసిన కాపీ మీకు అందజేశాడండి ఈ సందర్భంగా పేరు మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరూ నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలగేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవండి నేను చేతకాణం అసమర్థుడిని అమ్ములు పోయాం కాబట్టి ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించకపోయిన పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి అలాగే మీ చేతులు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు చేతుల్లో మీ అందరితో ఉన్నాయి కాబట్టి ప్రత్యేక వాదా కోసం అడుగు ముందుకు వేయమని నేను కోరతా ఉన్నానండి అది కూడా సాధించాలండి యువత చాలా నిరాశ దేశ ఉన్నారు ఆ రోజు ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వం జగన్గా కోరిక మన్నించలేదు ఈరోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి ప్రత్యేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదానాలు చేశారండి ఎందరో తెలిసి కొన్ని తెలియక కొంచెం బయటకు వచ్చినాయి కొన్ని బయట కానీ ఉన్నాయండి అలాగే చాలా మంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం పదవులు చేపం చేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ ని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం కిలు బొమ్మ మీరు ఏం చెప్తారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవ్వకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నం చేయమని నేను కోరుతా ఉన్నానండి గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అండి సినిమాలో నటించడం పూర్తిగా మానేశారండి చట్టం ఒప్పుకోక అన్నది నాకు తేదీగా రూల్స్ పూర్తిగా మానేశారండి నేన తర్వాత ఒక సినిమాను నటించవలసి వస్తే కేంద్ర ప్రభుత్వ పర్మిషను సుప్రీంకోర్టు గౌరవం సుప్రీంకోర్టు పర్మిషను తీసుకుని ఒక సినిమాలో నటించారండి మీరు కూడా పవన్ గారు వారి దాట్లో పూర్తిగా సినిమా పంగాన్ని వదిలేసేసి ప్రజ ప్రజాసేవకి మీ జీవితాన్ని రంగతం చేయండి ముఖ్యంగా కాపు యువత బలిద యువత వారికి సేవ చేయండి ఈ సినిమా రంగం పూర్తిగా వదుకుంటే మంచిదని నా భావన అండి అక్కడ ఇక్కడ రెండు కాళ్ళు వెయిటింగ్ కష్టము ఇంటి రామారావు లాంటి వారే ఇక్కడే కొనసాగారండి సినిమా మాత్రం పర్మిషన్ పుచ్చుకునే నటించారు ఆ దాన్ని మీరు కూడా నడిస్తే బాగుంటుందని అభిప్రాయపడతా పడతా ఉన్నాను దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం మూతులు పెడతా ఉన్నారు మెసేజ్ ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి నేను బాధపడను దానికన్నా చేయండి మన కుటుంబం ఉన్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోళ్ళు మనోరావు మనోరావు ఒకేసారి పంపించిన మనుషుల్ని చెప్పించే మమ్మల్ని మేమే అంటే పదం మీ అనాథం నాకంటే ఎవరు లేరు అంటే మీ మూతూ మాట్లాడించడం పాపని వినయపూర్వకంగా నేను కోరుకుంటా ఉన్నాను దయచేసి ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ విషయంలోను బీసీ రిజర్వ విషయంలోనూ మీ అడుగులు స్పీడ్గా పడాలని